ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీ గిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వమంగళరూపాయ వీణాదేశ నివాసిని గంగాధరాయ దేవాయ శ్రీ మల్లినాథాయ మంగళం. శ్రీ మల్లినాథాయ మంగళం. హర హర మహాదేవ శంభో శంకర.
ఫస్ట్ అయ్యప్పని
అరవింద్ర నేత్రుడు ఆజానుభావుడు అసాయి రామునకు జయమంగళం నిత్య శుభమంగళం. గోకుల విహారుడు గోవర్ధనదారుడు కాళీయ మర్దనుడు కంస సంహరుడు నీలమేఘ శ్యాముడు నవనీత చోరుడు ఆ సాయి కృష్ణునకు జయమంగళం నిత్య శుభమంగళం. గంగాధరుడు గౌరీ రమణుడు గరుడ కంఠుడు సదాశివుడు గద చర్మాంబరుడు కైలాస నిలయుడు ఆ శివ సాయి రామునకు జయమంగళం నిత్య శుభమంగళం. భిక్షక రూపుడు భక్త జన రక్షకుడు బ్రహ్మస్వరూపుడు భవబంధనాశకుడు భూతి మందిరమే బ్రహ్మాండ నాయకుడు ఆ సాయి మహారాజుకు జయమంగళం నిత్య శుభమంగళం. ఆ సాయి మహారాజుకు జయమంగళం నిత్య శుభమంగళం. హర హర మహాదేవ శంభో శంకర.
తీసుకున్న వాళ్ళు ఏమంటే పక్క జరగాలి. ఇట్టే పట్టుకో, ఇట్టే పట్టుకో, ఇటు ఇటు కదిలి.
దింపండి దింపండి మధ్యలో వీడియో.
దింపేది కాదు. పంపి వాడిని బయటికి.
అదే అందులోకి.
ఈరోజు అలంకరణ ఎట్లుంది? చాలా బాగుంది.
శివయ్య ఇక్కడ ఉంది, నాట్యం చేస్తున్నట్టు అనిపిస్తుంది.
అదృష్టం
లేదు లేదు, నేను నిన్ననే
ఇంటికి రా, ఇంటికి రా.
వెంకటేశ ఆదిశేష అనంతశయన
స్వామి, మా స్వామి షర్ట్స్ పాయింట్స్ మంచి.
సీతాపతి శ్రీరామచంద్ర సీతాపతి గోపాలకృష్ణ ఆదిశేష అనంతశయన శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీ వెంకటేశ కైలాస గౌరీ పుత్ర గణేశ దేవ గౌరీ పుత్ర గణేశ దేవ ఆదిశేష శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష అనంతశయన శ్రీనివాస
చూడండి ఒకసారి.
ఆశాయమంగళ శ్రీ షిరిడివాస షిరిడిపతే శ్రీ సాయి బాబా షిరిడిపతే శ్రీ సాయి బాబా ఆరక్షమం వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఎలాంటి తప్పులు చేసినా క్షమించి నేను దాసుకొని అందరినీ సఫలవంతం చేసి బాగు చేయి తండ్రి పరమేశ్వర. మాకైతే ఏం కావాలి, కొన్నేళ్ల నుంచి ఉన్నది నేను నీ సేవ భాగ్యం ఒక్కటే కావాలి మాకు, నీ సేవా భాగ్యం ఒక్కటే కావాలి మాకు, ఏది అక్కర్లేదు తండ్రి పరమేశ్వర.
ఓం నమః శివాయ. హర మహాదేవ. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం.
ఓం నమ శివాయ.
పాలయ పాలయ మాం. కాశీ విశాలాక్షి మధుర మీనాక్షి కాశీ పాలయ మాం. ఆది పరాశక్తి పాలయ మాం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఎదురుంకనే కూర్చొని ఉంటుంది. ఎందుకని చెప్పు. వాళ్ళిద్దరికి ఒక ఒప్పందం. అయ్యప్ప స్వామికి మాలలు గోపికలు ఇష్టపడతారు. ఇష్టపడితే నువ్వు నిత్య బ్రహ్మచారి అంటే వాళ్ళిద్దరి మధ్యన ఒక ఒప్పందం. చేసుకోవాలంటే అవసరం లే,
నువ్వు దండం పెట్టాలా? అబ్బో, ఏమో పెడుతుందటమ్మా. పెట్టు, దాచిపెట్టిగా పెట్టు మరి. పసుపు కుంకుమ చేసి ఏదో ఉంది ఇంకోటి.
ఏమొద్దు ఏమొద్దు, అయిపోతుంది, సెట్ అయిపోతుంది.
పైకి వెళ్తే ఇది పెట్టండి.
వెంకరెడ్డి,
శివాయ ఓం నమ శివాయ.
వెంకరెడ్డి, ఇంకా ఆపేయి వీడియో కాస్త. రెడ్డి దండం పెట్టుకోండి అందరు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, శంభో శంకర. లైట్ ఏమన్నా ఇంకా రెడీ.
అదిగో ఆకాశ దీపము, చివ్వెంల శివాలయమునందు ఆకాశ దీపము వీక్షించండి. కార్తీక మాసాన ఆకాశ దీపం, ఆకాశ దీప దర్శనం.
అతను సంధ్యావందనాలన్నీ విసర్జించి ఇతరుల వద్ద కూలి పనులు చేస్తూ ఉండేవాడు. పతివ్రత సద్గుణరాశి అయిన సుశీల అతని భార్య. ఆమెకి భర్త యందు అనురాగమే తప్ప ఎలాంటి ద్వేషం లేనిదే పతివ్రత నిష్ఠతో ఉండేది. కొన్ని రోజుల తర్వాత కూలి పనితో జీవించడం కష్టమని భావించిన మండోలు అడవిలో దారులు కాసి బాటసారులను కొట్టి బెదిరించి వారి వద్ద నుండి ధనం వస్తువులను అపహరించడం ప్రారంభించాడు. అలా వచ్చిన సొమ్ముతో కుటుంబ పోషణ చేసేవాడు. ఒకసారి దొంగతనానికి దారి కాసి ఉన్న మండోలు ఒక బ్రాహ్మణ్ణి పట్టుకొని ఓ మర్రి చెట్టు కట్టివేసి అతని వద్దనున్న ద్రవ్యాన్ని మొత్తం అపహరించాడు.
సరిగ్గా అదే సమయానికి అటువైపు వచ్చిన ఒక కిరాతకుడు అక్కడ దోచుకోబడిన బ్రాహ్మణుని, దోచుకున్న బ్రాహ్మణుని ఇద్దరిని చంపివేసి ఆ ద్రవ్యాన్ని తాను అపహరించి పారిపోయే ప్రయత్నం చేశాడు. సరిగ్గా అదే సమయానికి అక్కడి నుండి వచ్చే నరవాసిని సమీప గుహలో ఉన్న పెద్ద పులి పసిగట్టి గాండ్రిస్తూ వచ్చి కిరాతకుడి మీద పడింది. తన వద్ద ఉన్న ఖడ్గంతో పులి మీదతో యుద్ధానికి దిగాడు కిరాతకుడు. ఆ పోరాటంలో పులితో పాటుగా కిరాతకుడు కూడా ఏకకాలంలో మరణించాడు. ఆ విధంగా మరణించిన విప్ర మందర కాలసూత్రం అనే నరకంలో ఆ నలుగురిని పడవేశారు యమభటులు. సుశీల నిత్యం భర్తనే తలుచుకుంటూ ఇలా ఉండగా ఒక రోజున నిరంతర హరినామ సంకీర్తన తత్పరుయానంద నర్తనుడు అయినటువంటి ఒక యతీశ్వరుడు సుశీలతో అతనికి భిక్ష సమర్పించింది. ఆ విధంగా చంద్రకమ్మ, ఈరోజు కార్తీక పౌర్ణమి మహాపర్వదినం. ఈ సాయంకాలం నీ ఇంట్లో పురాణ పఠనం ఏర్పాటు చెయ్యి. అందుకు ఒక దీపం చాలా అవసరం. దీపానికి సరిపడే నూనె నా దగ్గర ఉంది. నీవు భక్తిని ప్రమిదను సమర్పించినట్లయితే దీపం వెలిగించవచ్చు అంటూ ఆమెను ఓదార్చి సలహా ఇచ్చాడు యతీశ్వరుడు. యతీశ్వరుడి మాటలు సంతోషంగా అంగీకరించిన సుశీల వెంటనే ఒత్తిని వెలిగించి శ్రీహరికి సమర్పించింది. ఆ దీప సహితంగా విష్ణు పూజించి పురాణ పఠనం ప్రారంభించాడు యతీశ్వరుడు. ఈ లోపల భక్తురాలు వాళ్ళు వెళ్ళి వారందరినీ పురాణ పఠనానంతరం ఆమెకి ఆశీస్సులు అందించాడు. అక్కడి నుండి వెళ్ళిపోయాడు యతీశ్వరుడు. నిరంతరం హరినామ స్మరణ వల్ల కాలక్రమంగా దుర్మార్గ ప్రవర్తన కలిగి ఉండటం వల్ల ఇలా నరకాన్ని అనుభవిస్తున్నాడు. అతనితో ఉన్న మరొక బ్రాహ్మణుడు మిత్రద్రోహి రామమిత్రుడిని చంపి అతని ధనంతో ఇతర దేశాలకు పారిపోతూ నీ భర్త చేత బంధితుడై మరణించి అతని పాపాలకు తగినట్టుగానే నరకాన్ని పొందుతున్నాడు. ఇక మూడో వాడు కిరాతకుడు. బంధితుడైన బ్రాహ్మణుడిని నీ భర్తని ఇద్దరిని చంపివేసి పాపానికి ఫలితంగా నరకాన్ని చేరాడు. ఇక నాలుగో జీవి పులి. ఆ పులి పూర్వజన్మలో బ్రాహ్మణుడై ఉండి ద్వాదశ నాడు భక్ష్య భక్ష విచక్షణ తైలాధిక భోజనాలు జన్మలో పులిగా పుట్టి ఆ ఈతో పాటు చనిపోయి నరకాన్ని పాపాలంటూ చెప్పారు విష్ణుదూతలు. అయితే ఎలాంటి పుణ్యం చేసింది సుశీల? పురాణ శ్రవణ ఫలికి పురాణ శ్రవణార్థి నువ్వు ఇంటికి వెళ్ళి ప్రజలను పిలిచి పుణ్యం దారిపోయడం వల్ల మిత్రద్రోహికి పాల్పడ్డ ఆ బ్రాహ్మణుడికి ఆ పురాణ శ్రవణార్థి నీవు సమర్పించిన రెండు ఒత్తుల పుణ్యమును మిగిలిన ఇద్దరికి చెరిసగం దారిపోయడం వల్ల కిరాతక వ్యాఘ్రాలు నరకం నుండి ముక్తిని పొందుతారంటూ చెప్పారు విష్ణుదూతలు. అలా వాళ్ళు చెప్పిన విధంగా ఆ సుశీల తన పుణ్యాలను వారికి దారపోయడంతో ఆ నలుగురు నరకం నుండి విముక్తులై దివ్య విమాన.